మీరు తినడానికి లేట్ అవుతుంది అన్నారు కదా! అంటే గ్రేటా? ఓకే. ఓకే. ఎంత టైము? ఎనిమిదిన్నరనే కదా! తొమ్మిది, పది, పదకొండు కూడా తిన్న రోజులున్నాయి. ఆ! హెచ్ఎం అంటే ఏంటి ఇంతకు? చాలా మంది అట్లే పెడతారు. ఏంటి హెచ్ఎం అంటే? చెప్తారా? వరుణ్ గారు? మీరేం అనుకోనంటే చెప్పండి. ఏమన్నా అనుకుంటా అంటే వదిలేసి. కొంతమంది అయితే హెచ్ఎంఎంఎం అని పెడతారు. అసలు ఏంటి హెచ్ఎం అంటే? ఏమనా? ఆ అనే? దాని మీనింగ్ తెలుసుకోవాలని ఉంది. లెవెన్కు తింటే డైజెషన్ అవుతుందా? అయితుంది. హెచ్ఎం మీనింగ్ ఓకే అని. హా అనే ఓకే అనే. Thank you Varun గారు రిప్లై ఇచ్చిన. నాకు ఒక డౌట్ ఉండే కానీ ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తారని అందుకే అడగాలనిపించింది, అడిగాను.
హెచ్ఎం అంటే ఏంటక్క? ఓకే అని అంట. ఓకే అని అంట లక్కీయా? నువ్వు సాఫ్ట్‌వేర్ మరి నువ్వు చెప్పాలి. నన్ను అడుగుతున్నావేంటి? అమ్మో! నేనేదో చదివి చదవనట్టు కొంచెం చదువుకున్నా నాకన్నా అర్థం కాదు. నీకెందుకు అర్థం కాదు? చెప్పు, హెచ్ఎం అంటే ఏంటి? నీకు తెలిసింది చెప్పు. ఓ అండి హెచ్ఎంఎం ఏహెచ్‌హెచ్. ఓ అది హెచ్ఎంఎం ఏహెచ్‌హెచ్ అంటే ఏమని? వావ్! సూపర్ కదా! నెక్స్ట్ టైం నుంచి హెచ్ఎం అని అనాలి. ఏంటో అలేఖ్య చెప్పింది అర్థం కాలే. హామ్ హమ్ హమ్ అనే హెచ్ఎంఎం అంటే. అలా కాదు, ఏదో వస్తది. హాయ్ హాయ్, లైవ్‌లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. హమ్.